హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. మనం ఎవరినైనా ప్రేమించవచ్చు, కానీ మరీ ఇంత ప్రేమ, అది ప్రేమ అనుకోవాలా, పగ అనుకోవాలా, అసలు ఏమనుకోవాలో తెలియదు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక స్నేహితురాలు యొక్క ఆత్మగా మారిన స్టోరీ అలా ఉయ్యాల ఊగుతూ ఉంటుంది. సంవత్సరాలు గడిచిపోతూనే ఉంటాయి. కానీ తను ఎంతగానో ఇష్టపడ్డ తన స్నేహితురాల్ని మటుకు కలవటం లేదు. ఇలాగా 2000 సంవత్సరాలు గడిచిపోయింది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు మనం స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ రాణి ఉంటుంది. రాణి తన స్నేహితులతోని సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది. తనకైతే 7వ జన్మ అనమాట. తనకి గత కొన్ని సంవత్సరాల జన్మల్లోనివి ఏవి గుర్తుకు రావు. అయితే తను ముందు జన్మలోని ఎవడు ఏమిటో తెలుసుకోవడము తన వృత్తిగా నేర్చుకుంటూ ఉంటుంది. అలాగా ఎవరు ఏమిటో తెలుసుకున్న టైంలోని తనకి ఏవో కొన్ని ఆకర్షించే వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. ఏమిటి ఇవి చూస్తూ ఉంటే ఏదో ఆకర్షిస్తున్నట్లుగా ఉంది, ఎప్పుడో ఏదో మిస్ అవుతున్నట్లు అనిపిస్తుంది, ఎవరో నన్ను ఎక్కడికో పిలుస్తున్నట్లు అనిపిస్తుంది, ఏమిటి అసలు అర్థం కావటం లేదే అనేసి తను కనిపెట్టిన ఒక యంత్రం ద్వారా తెలుసుకుందామని కళ్ళు మూసుకొని తెలుసుకుంటుంది. గత 2000 సంవత్సరాల కిందట ఒక స్నేహితురాలు తనంటే ప్రాణం, తను లేకపోతే అస్సలు ఉండేది కాదు. తను చనిపోయినప్పుడే తను కూడా చనిపోయింది. కానీ తనైతే జన్మ ఎత్తలేదు. అదే ప్లేస్లోని ఆత్మగా మారి ఇద్దరూ కలిసి ఉయ్యాల ఊగుతూ ఉన్న దృశ్యాన్ని చూస్తూ ఉంటుంది. ఆ ఊరి పేరు, ఆ భవనము తెలుసుకుంటుంది. వెంటనే తనకి ఆ యంత్రం ద్వారా బయటికి వస్తుంది. అయితే తన స్నేహితులతో చెప్తుంది, నా కోసం ఒక ఆత్మ ఎదురు చూస్తుంది, విముక్తి కలగకుండా నేను వచ్చిన ఆ ప్లేస్ కోసమే ఎదురు చూస్తుంది అని తన స్నేహితులతో చెప్తుంది. చూడు, అది ఆత్మ అంటున్నావు, నువ్వైతే వెళ్ళవద్దు, నిన్ను చంపడానికి చూడవచ్చు, తను ఆత్మగా మారింది కదా, నిన్ను కూడా ఆత్మ చేసేయవచ్చు, వద్దు వద్దు వెళ్ళవద్దు నువ్వు ఎక్కడికి అంటే, అది కాదే పాపం తను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తుంది, 1 2 10 20 కాదే 2000 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉంటుంది. పాపం తనకి ఎప్పుడైనా విముక్తి కలిగేలా చేయొచ్చు కదా, అప్పుడు నీ విముక్తి కోసం మరొక ఆత్మ రావాలేమో అని అంటారు. అది కాదు, నేను కొన్ని తెలుసుకున్నాను కదా, ఆత్మ విముక్తి కోసం ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉన్నాను, అలాగే ఆత్మ కూడా ప్రయోగాల కోసం ద్వారా తనని విముక్తి కలిగేలా చేస్తాను, నేనైతే ఆ ప్లేస్కి వెళ్తాను అని చెప్తుంది.
వద్దు, నేను చెప్పింది విను అంటే సరే సరేలే వింటాను అనేసి అంటుంది. ఈలోగా వాళ్ళకి కాలేజీ సెలవులు వస్తాయి. సరే నేను మా ఊరు వెళ్తున్నాను అంటే, సరే నువ్వు మీ ఊరు మటుకే వెళ్ళు, ఇంకెక్కడికి వెళ్ళవద్దు. అలాగే లేవే మా ఊరే వెళ్తాను అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత కొంత డబ్బు ఏటీఎం ద్వారా తీసుకొని తన కారు తీసుకొని అలా వెళ్తూ ఉంటుంది. ఏ ఊరు మర్చిపోయినే అని ఆలోచిస్తూ గుర్తు వచ్చింది అని ఆ ఊరికి అలా వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తుండేసరికి చీకటి అయితే అయిపోతుంది. ఆ తర్వాత చీకటి అయిపోయింది కదా, మళ్ళీ ఈ ఊరికి ఇప్పుడు వెళ్ళడం డేంజర్ అవుతుంది, ఇక్కడ ఎక్కడైనా ఒక రూమ్ తీసుకొని అక్కడ ఉంటాను అని అనుకొని అక్కడ ఒక రూమ్ తీసుకొని అక్కడ ఉంటుంది. కానీ పడుకుంటుంది. పడుకునేసరికి ఏవో ఒక అరుపులు ఏవో ఒకటి అనిపిస్తూ ఉంటుంది. తన పీకని గట్టిగా పట్టేస్తూ గట్టిగా నొక్కేస్తున్నట్లు అనిపిస్తుంది. వెంటనే లేస్తుంది. దానితో మెడ ఇరుక్కొట్టడంతో ఆ మెట్ల దగ్గరికి వచ్చి కూర్చొని అలాగా మెడని ఇటు అటు చేసుకుంటూ ఉంటుంది. ఈలోగా ఒక వ్యక్తి వస్తాడు. ఏమైందమ్మా అలాగా ఉన్నావు అంటే, లేదండి నేను ఇక్కడ పడుకున్నాను, ఏదో పేక నొక్కినట్లు అనిపించింది, తర్వాత క్షణంగా లేచేసరికి మెడ ఇరుక్కొట్టింది, నొప్పిగా ఉంది, అందుకే కొద్దిసేపు మెడ మసాజ్ చేసుకుంటూ ఇక్కడ కూర్చున్నాను అంటుంది. సరేనమ్మా, ఇలాంటివి ఆ రూము అసలు మా ఓనర్కి ఇవ్వద్దు అని కూడా చెప్పాను, కానీ డబ్బు ఆశతో ఆ రూము ఇస్తున్నారు. ఆ రూములోనైతే ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. ఆ రూములోకి ఎవరికి వెళ్ళినా ఇదే పొజిషను, కాకపోతే ఎవరూ చనిపోలేదు, అందరూ నీలాగే వస్తూ ఉన్నారు, తెల్లారేసరికి వెళ్ళిపోతున్నారు అని చెప్తారు. ఎందుకు ఆ అమ్మాయి ఎందుకు సూసైడ్ చేసుకొని చనిపోయింది అంటే, ఏమో నేను అప్పుడైతే జాయిన్ అవ్వలేదు, ఈ ముక్కలన్నీ వినడమే, కానీ నాకైతే ఎవరు ఏమి చెప్పటం లేదు, అసలు ఆ అమ్మాయి ఎందుకు చనిపోయిందో ఏటో తెలీదు. ఇలాగే నేను ఎంక్వైరీ చేస్తూ ఒకరిని అడిగితే అతను అన్నాడు, ఎవరినో ప్రేమించిందట, ఆ ప్రేమించిన వ్యక్తి మోసం చేసి వేరే అమ్మాయికి పెళ్లి చేసుకున్నాడట, అది తట్టుకోలేక తిని ఇక్కడ రూమ్ తీసుకొని సూసైడ్ చేసుకొని చనిపోయిందట. ఇలాగ ప్రతి అమావాస్యకి తనకు ఏదో అవుతుందట. అలా అమావాస్య రోజు ఎవరైనా అక్కడ పడుకుంటే వాళ్ళ పీకనైతే నొక్కేసి వదిలేస్తుంది అని చెప్తారు. ఇవాళ అమావాస్య కదా అందుకేనేమో నీకు అలాగయ్యింది అంటారు. కానీ అమావాస్యకైతే ఇలాగవుతుంది, మిగతా రోజులైతే ఏమీ అవ్వదట అని చెప్పాడు అనేసి అంటే, సరే సరే నేనైతే ఇక్కడే ఉండిపోతాను, నేనైతే లోనికైతే వెళ్ళను, ఆ ఆత్మ కూడా విముక్తి కలిగేలా చూడాలి అనేసి అనుకుంటుంది. సరేనమ్మా అని చెప్పేసి అతను వెళ్ళిపోతారు. అలాగా వెళ్ళిపోయాక తను ఆ రూమ్లోకి వెళ్ళి తను మంత్రవిధి దాని కూడా తెలుసుకుంటుంది. చూడు, నేను ఆత్మల గురించి కనుక్కున్నాను, నీ కోరిక నెరవేరుస్తాను, నువ్వు వచ్చి కనిపించు, నీ కోరిక ఏమిటి అని చెబుతుంది. దానికి అంటది, నేను ఒక అతన్ని చాలా గాఢంగా ప్రేమించాను, నా పేరెంట్స్ని కూడా కాదని అతన్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ అతనేంచి నా స్నేహితురాలనే పెళ్లి చేసుకున్నాడు. కానీ నా స్నేహితురాలంటే నాకు చాలా ఇష్టం. కానీ వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు కదా, అలాగని వాళ్ళని నేను విడదీయలేను, వాళ్ళ కడుపులో పుట్టాలనే నేను నా కోరిక. కానీ నేను చనిపోయిన ఆత్మగా ఉండిపోయానే కానీ నా కోరిక అయితే అస్సలు నెరవేరటం లేదు అనేసి అంటే, సరే అయితే ఇదిగో ఈ దండ ఒక్కసారి పట్టుకో, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్తారు. సరే అని తను పట్టుకుని దండని పట్టుకుంటుంది. అంతే, తనకి తెలియకుండానే తను అలా మాయమైపోయి వెళ్ళిపోతుంది. అలాగే తను ప్రేమించిన వాళ్ళకే కూతురిగా పుట్టడానికి కడుపులోకి వెళ్ళిపోతుంది. అయితే ఈ సంగతి అక్కడున్న హోటల్ వాళ్ళకి తెలిసి, మీ వల్లనేనమ్మా మాకు ఇప్పుడు ఈ విముక్తి కలిగింది ఈ రూముది అనేసి అంటారు. సరే సరే నేను తెల్లవారైతే వెళ్ళాలి అని తను ఆ రూమ్లో పడుకుని పోతుంది. ఈలోగా మధ్యాహ్నం అయిపోతుంది. లేస్తారు. తెల్లారి వెళ్ళిపోదాం అనుకునే మధ్యాహ్నం అయింది, ఎక్స్ట్రా మనీ కట్టాలంటే వద్దు వద్దు మీరు అసలు డబ్బులే ఇవ్వద్దు, ఈ రూమ్ గురించి ఎంతో భయం పడ్డాము, కానీ ఆ ఆత్మకి విముక్తి కలిగేలా చేశావు, మాకు వద్దు అంటే లేదు లేదండి అంటే, చూడమ్మా మేమే మీకు అసలు ఎదురు ఇవ్వాలి అంటే నాకు మీరే ఇవ్వద్దండి, నేనైతే వెళ్ళిపోతాను సరే అనేసి ఆ కారు ఎక్కి మళ్ళీ తను వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉండేసరికి మళ్ళీ చీకటి అయితే అయిపోతుంది. అలా చీకటి అయిపోతున్న టైంలో తన స్నేహితులు ఫోన్ చేస్తారు, ఇంటికి వెళ్ళిపోయావా అని. ఇదిగో ఇదిగో వెళ్తున్నాను, మధ్యలోని మా ఫ్రెండ్ ఒకరు కనిపిస్తే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు, అక్కడ నైట్ ఉండిపోయి మళ్ళీ బయలుదేరాను, ఇంకా ఇప్పుడు ఇంటికైతే వచ్చేస్తున్నాను అని చెప్తే, సరే ఇంటికే కదా వెళ్ళావు ఇంకెక్కడికి కాదు కదా అంటే, ఆ ఇంటికే వెళ్ళాను, ఇంటికి వెళ్ళాక మటుకు ఫోన్ చేయించు అంటే, లేట్ అయిపోతే చేయించను తెల్లవారు చేస్తానులే అంటే, సరే అయితే జాగ్రత్త అని చెప్పి తన స్నేహితులు ఫోన్ చేసి పెట్టేస్తారు. అలాగా వెళ్తూ ఉండేసరికి అక్కడైతే ఒక భవనము బ్యాక్ సైడ్ నుంచి చూస్తుంది. కానీ అది బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళడం అవ్వదు. తను ముందు జన్మవన్నీ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ జన్మలోని వీళ్ళిద్దరూ మంచి ప్రాణ స్నేహితులు, ఎంతో ఇదిగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఒకరికి కష్టం వచ్చినా సరే మరొకరు వెంటనే హెల్ప్ చేసేవారు. అందులో ఒకరు పేదవాళ్ళు, ఒకరు కోటీశ్వరులు. ఈ చనిపోయిన అమ్మాయి పేదదాయి, తను కోటీశ్వరురాలు అయినా సరే అహంకారం లేకుండా ఈ అమ్మాయినే తనతో పాటు కలిసి భోజనం చేయడం, పడుకోవడం అలాగా చేస్తూ ఉంటాడు.
అయితే ఇద్దరూ అనుకుంటారు, ఇద్దరు ఒకరినే చేసుకుంటామో ఏంటో అనేసి అంటారు. అదేమీ లేదులేవే, ఇద్దరు ఒకే కుటుంబానికి కావలిస్తే కోడలుగా వెళ్ళిపోదాము అనేసి ఇద్దరు ఒకే ఇంట్లో ఉండేలా చూసుకుందామని సంబంధాలు చూస్తూ ఉంటారు. ఇలాగా తనకి ఆ ఇల్లు చూసుకుంటూ ముందుకు వస్తూ ఉంటే ఇలాగా తనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. కానీ ఆ ఊర్లోనైతే ఆ ఆత్మ ఉండడం వల్ల ఎవరు అక్కడ ఉండక మొత్తం ఇల్లులన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు భయంతో. ఇలాగా సంవత్సరాలు ఎన్నో గడిచిపోవడంతో అది అడవిగా అయిపోతుంది. తిను అలాగా వెళుతూ ఉంటుంది. అలా కారులో వెళ్తూ ఉండేసరికి అక్కడ ఏదో ఒక ఆత్మ ఇలా పరిగెడుతూ అనిపిస్తుంది. ఏమిటి ఆత్మ అలా వెళ్తూ ఉంది అనేసి కారులోని అనుకుంటూ ఉంటుంది. సరే అయితే ఇంకా ముందుకు వెళ్దాము అనేసి ముందుకు వెళుతూ ఉండేసరికి తనకి ఎదురుగా ఒక ఆత్మ అయితే కనిపిస్తుంది. తనకి ఎదురుగా ఒక ఆత్మ కనిపించేసరికి వెంటనే అక్కడ బ్రేక్ వేస్తుంది. బ్రేక్ వేసి చూసేసరికి ఆత్మ మాయమైపోతుంది. అయితే మళ్ళీ తను అలాగా మళ్ళీ స్టార్ట్ చేసుకొని అలా ముందుకి వెళుతూ ఉంటుంది. అలా ముందుకి వెళుతూ అక్కడ కారు ఇంకా వెళ్ళడానికి ప్లేస్ ఉండదు, మొత్తం అంతా తుప్పలతో ఉంటుంది, చీకటిగా భయంకరంగా ఉంటుంది. అయితే తను అక్కడ దిగి వెళ్తూ ఉండేసరికి అక్కడ ఎన్నో సమాధులు అవి ఉంటాయి. అందులోంచి ఒక తెల్లని ఆకారము అలా పరిగెడుతూ ఉంటుంది. అది చూస్తూ ఉంది. బహుశా నేను ఈ ఆకారం కోసమే కలవడానికి వచ్చుంటానేమో, అందుకే నాకు కారు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎదురయ్యింది, తర్వాత రోడ్డుకి ఎదురయ్యింది, ఇప్పుడు ఈ సమాధుల దగ్గర ఎదురయ్యింది అని తను అలాగా చీకటిలోనే ఆ తుప్పుల్లోనే నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలాగా వెళ్తూ ఉండేసరికి మళ్ళీ ఆ సైడ్కి చూసేసరికి ఒక ఆత్మ ఉయ్యాల ఊగుతూ కనిపిస్తుంది. చాలా ఏళ్ళు అయ్యిందే నిన్ను చూసి, రా నువ్వు నా పక్కన కూర్చో, ఉయ్యాల ఊగుతూ మాట్లాడుకుందామంటే సరే అయితే వస్తాను అని తనకున్న ఆ దండను తీసి ఒక చేతికి తాయెత్తులా కట్టుకొని అక్కడికి వచ్చి కూర్చుంటుంది. కూర్చొని ఉయ్యాల ఊగుతూ ఉంటారు. చూడువే ఎన్ని సంవత్సరాలు అయ్యిందో కదా ఇలా ఉయ్యాల కలిసి ఊగుతూ ఉండేసరికి, నువ్వు ఎప్పుడు వస్తావా అని ఇక్కడ ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ ఇక్కడైతే ఎవరిని నేనేమీ చేయలేదు. కానీ నన్ను చూసి అందరూ భయపడి పారిపోయారు. చివరికి ఇక్కడ ఇల్లులు కూడా లేకుండా అందరూ వెళ్ళిపోయారు. అందరినీ చూసుకుంటూ ఉందామనుకున్నాను, కానీ ఒక్కరు కూడా లేరు. నేను ఒక్కదాన్నే రోజు ఇలా ఉయ్యాల ఊగుతూ ఉంటున్నాను, ఎవరైనా నా స్నేహితులు వస్తారేమో అని, కానీ ఒక్కరు కూడా రారు అనేసి చెప్తూ ఉంటుంది.
సరే అయితే నేను వచ్చాను కదా, నువ్వు ఇన్ని సంవత్సరాలు ఎందుకు నా కోసం ఎదురు చూసావు? నువ్వు చనిపోయి మళ్ళీ జన్మ ఎత్తవచ్చు కదా, అప్పుడైనా కలుద్దుము కదా అనేసి అంటారు. అప్పుడు మనం కలిసిన స్నేహితులు అని ఏమి తెలుస్తుంది? ఇప్పుడైతే నేను ఆత్మగా ఉన్నాను కదా, స్నేహితురాలిని అని తెలిసింది కదా అనేసి అంటుంది. సరే నేను నీకు విముక్తి కలిగిస్తాను, నువ్వు మరొక జన్మ ఎత్తు, నేను మరొక జన్మ ఎత్తాక ఇద్దరు స్నేహితులుగా అవుదాము అంటే, లేదు లేదు, అప్పుడు మనం స్నేహితులు అయినా సరే నువ్వు స్నేహితురాలివి అని నమ్మకం ఏముంటుంది, నువ్వు నేను విలన్లు కూడా అవ్వచ్చు కదా అని అంటుంది. అది కాదు, నీకు విముక్తి కలిగిస్తాను అనేసి అంటే, నాకైతే విముక్తి ఏమీ వద్దు, నేను నీతోనే ఇలాగ ఆత్మగా ఉండి తిరుగుతూ ఉంటాను, నువ్వు ఉన్నంత కాలము నేను ఆత్మగా ఇక్కడ ఉంటాను, నువ్వు చనిపోయినప్పుడు నేను ఆత్మ విముక్తి కలిగించుకుంటాను, అంతవరకు నేను నీతోనే ఉంటాను, ప్లీజ్ నన్నైతే విముక్తి కలిగించకు అనేసి అంటారు. కానీ అందరూ నువ్వు పక్కన ఉండి నేను మాట్లాడుతూ ఉంటే భయం పడుతూ ఉంటారు కదా, అలాగేం భయం పడరులే, వాళ్ళు లేనప్పుడే నేను మాట్లాడుతూ ఉంటాను, నువ్వు నా పక్కన ఉండి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు అనేసి అంటే సరేనే అనేసి అంటారు. సరే ఈరోజు నైట్ అయితే ఇక్కడ ఉందాము, తెల్లవారైతే వెళ్ళిపోదాము మీ ఊరికి అనేసి అంటే సరే అనేసి అంటారు. అయితే తిని అంటుంది, సరే అయితే అప్పుడు నేను ఎలా చనిపోయాను చెప్పు అనేసి అంటే, నీకు హెల్త్ ప్రాబ్లం వచ్చింది, ఆ హెల్త్ ప్రాబ్లంలో నువ్వు తట్టుకోలేక ఈ భవనం మీద నుంచే దూకేశావు, నాకు కూడా చెప్పలేదు, దూకేశావు, నేను వచ్చేసరికి నువ్వు చనిపోయావు. అప్పుడు నేను అది తట్టుకోలేక నేను కూడా చనిపోయాను, కానీ నేనైతే ఆత్మగా తిరుగుతున్నాను, నువ్వైతే కనిపిస్తావేమో అని ఎన్నో సమాధుల దగ్గర చూశాను, కానీ రోజు ఇలాగా సంవత్సరాలు గడుస్తూనే ఉన్నాయి, ఇలా చూస్తూనే ఉన్నాను, కనిపించలేదు నువ్వు అనేసి అంటే, సరేలైతే ఇప్పటికి వచ్చాను కదా అనేసి అంటారు. అప్పుడు ఇలాగా పాత జ్ఞాపకాలన్నీ చేస్తూ ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా తెల్లవారి అయిపోతూ ఉంటుంది. అప్పుడు అతను మాయమైపోతూ ఉన్న టైంలో అంటుంది, నేను తెల్లవారి అయితే కనిపించను, రాత్రే కనిపిస్తాను, తెల్లవారి నా వాయిస్ మటుకే నీకు వినిపిస్తుంది అనేసి అంటే, సరే అయితే పద మనం ఇక బయలుదేరదాము, తెల్లారిపోతుంది కదా, కారులోకి ఎక్కు అనేసి అంటే సరే అని కారు ఎక్కుతుంది.
ఆ కారులోని ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. చూడండి, ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నిజమైన స్నేహితులు అంటే వీళ్ళే. చివరికి తను ఆత్మగానే ఉండి తనతోనే ఉంటానని ఆత్మగా తనతో పాటు కలిసి ఉంది. ఇది ప్రేమ పగ ఏమిటో అర్థం కాని స్నేహబంధము. మీకైతే ఈ స్నేహబంధము స్టోరీ అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Bye all friends, bye.